హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. సో యాక్చువల్లీ ఇప్పుడు నేను ఒక ప్లేస్కి వెళ్తున్నాను. అక్కడ మీకు ఒక మంచి మనకి ఆడవాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి అన్నమాట. అంటే శారీస్, డ్రెస్సెస్ అవి అవి అనమాట. సో అక్క వాళ్ళు రీసెంట్గా స్టార్ట్ చేశారు, నాకు తెలిసిన అక్క వాళ్ళు. సో వాళ్ళు ఒకసారి రమ్మంటే నేను వెళ్తున్నాను. సో అక్కడ ఏమేమి కలెక్షన్ ఉన్నాయి అవన్నీ కూడా మీకు నేను చూపిస్తానండి. దాంతోపాటు అక్కడ వర్క్ ఫినిష్ చేసేసుకొని నేను ఆఫీస్కి వెళ్ళి రిటర్న్లో మళ్ళీ స్కూల్కి వెళ్ళేది ఉంది, పాప వాళ్ళ స్కూల్కి సెకండ్ టర్మ్ ఫీజు పే చేసేది ఉందండి. అది అది కూడా ఫినిష్ చేసుకోవాలి. ఈరోజు కొంచెం వర్క్స్ అన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ ఫినిష్ చేసుకొని వెళ్ళాలి. So stay on. So hi అండి, నేను ఆల్రెడీ ఇంతకు ముందే మీకు ఇంట్రడ్యూస్ చేశాను. నేను ఒక ప్లేస్కి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను ఈరోజు మీకు వ్లాగ్లో చూపిస్తాను అన్నాను కదా. సో మా ఫ్రెండ్ అండి సంధ్య తిని పేరు. సో తను వచ్చేసి వీళ్ళిద్దరు కజిన్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా.
హాయ్
మీ పేరండి?
రోహిణి.
రోహిణి గారు. సో వీళ్ళిద్దరు కలిసి రీసెంట్గా బిజినెస్ స్టార్ట్ చేశారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అంటే ఒక ఉమెన్స్ ఏం చేయాలి, బయటికే వెళ్ళి వర్క్ చేయాలి, జాబ్స్ చేయాలి అనేదే కాకుండా కొత్త కొత్త ఐడియాస్ తోటి అంటే మేము ముందుకు రావాలి, కొంచెం మనము హైప్ అవ్వాలి, మన ఇండిపెండెంట్గా మనము ఎదగాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి మంచి మంచి ఆపర్చునిటీస్ తోటి ఇంట్లో ఉండి కూడా సో మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు, ఇండిపెండెంట్గా మనం గెట్ ఆన్ అవ్వచ్చు అనమాట. సో నాకు వీళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే సంధ్యక్క ఎప్పుడు నాకు తెలుసు, ఒక one and half year two years నుంచి తెలుసు. తను ఏం చేద్దామన్నా కూడా ఆలోచిస్తుంది అనమాట. ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేయడానికి బయటికి రావడానికి తొందరగా రాదు. బట్ అయినా కూడా నాకు ఇది ఇది చేస్తున్నారు, స్టార్ట్ చేశారు అని అంటే ఫస్ట్ చాలా హ్యాపీగా అనిపించింది. నేను నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా చెప్పాను అక్క కాల్ చేసి నేను. సో ఈ రోజు వచ్చేసి అంటే అక్క వాళ్ళ దగ్గర ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి, అసలు వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా సేల్స్ చేస్తున్నారు ఏంటి అనేది మీకు ఈ రోజు క్లియర్గా నేను చెప్తానండి, చూపిస్తాను కూడా. సో ఫస్ట్ అక్క మీ దగ్గర ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి అంటే ప్రజెంట్గా డ్రెస్ మెటీరియల్స్ అండ్ శారీస్ ఏమేమి ఉన్నాయో కొంచెం మా వాళ్ళకి కూడా చెప్పండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా మీకు కాల్ చేస్తారు, కాంటాక్ట్లోకి వస్తారు.
హలో హాయ్ అండి. డ్రెస్ మెటీరియల్స్ అవైలబుల్లో ఉన్నాయి, పార్టీ వేర్ డ్రెస్సెస్ అవైలబుల్లో ఉన్నాయి, టూ పీస్ సెట్ అవైలబుల్లో ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అయితే థౌజండ్ నుంచి స్టార్టప్ అండి. పార్టీ వేర్ అయితే బ్రాండ్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. టూ పీస్ సెట్ థౌజండ్ నుంచి అట్లా అవైలబుల్ ఉంది. మేమైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము, కలర్స్ కూడా అట్లా బాగానే ప్రిఫర్ చేస్తున్నాము. స్టాక్ కొంచెం అయిపోతూ ఉంది, అందుకే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాము. మేము ఒక పేజ్ని ఫాలో చేస్తున్నాము, ప్లీజ్ అందరూ ఫాలో చేయండి. విఆర్ కలెక్షన్స్ ట్వంటీ సిక్స్.
ఓకే, అది ఇన్స్టా ఐడి కదా మీది?
అవునండి.
సో ఇన్స్టాలో అంటే ఓన్లీ ఇన్స్టాలోనే కాంటాక్ట్ లో ఉన్నారండి. పేజ్ అనేది నేను డిస్క్రిప్షన్ లో లింక్ చేస్తాను, ఇన్స్టా ఐడి ఇది. సో దాంట్లో మీకు నచ్చినవి ఏవైనా ఉన్నట్లయితే వీడియో కంటిన్యూగా చూడండి. మీకు ఏదైనా నచ్చినట్లయితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఇన్స్టాలో మాకు పింక్ చేయండి వాళ్ళకు.
తీసి డిఎం Yeah.
And dresses and dress మెటీరియల్సే కాదు, శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్స్ మీకు కావాల్సితే మాకు డిఎం చేయొచ్చు. మీకు ఒకసారి మా కలెక్షన్ చూపిస్తాము. ఆల్మోస్ట్ మా డ్రెస్సెస్ అయితే బ్రాండెడ్ ఉన్నాయండి.
డ్రెస్సెస్ అయితే చాలా లిమిటెడ్గా ఉన్నాయండి, ఎందుకంటే ఆల్రెడీ రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయాయి కదా. సో రాఖీ అప్పుడు కంప్లీట్ అయిపోయాయంట, చాలా వరకు సేల్ చేసేసారంట. సో అందుకోసం అని చెప్పేసి చాలా కొన్ని మెటీరియల్స్ మాత్రమే ఉన్నాయన్నమాట, సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. సో మళ్ళీ రీస్టాక్ చేస్తా అన్నారు, ten one week ten days లోపు రీస్టాక్ చేస్తా అన్నారు. సో అప్పుడు ఎక్స్క్లూజివ్గా ఓన్లీ డ్రెస్సెస్ గురించి నేను వ్లాగ్ తీసి పెడతాను మీకు. మీకు ఏదైనా నచ్చినట్లయితే లేదా మీరు డీటెయిల్స్ కనుక్కోవాలి అనుకున్నట్లయితే నేను కింద ఇన్స్టాది ఐడి పోస్ట్ చేస్తానండి. సో దాంట్లో డిఎం చేసుకున్నట్ల డిఎం చేసినట్లయితే అంటే మెసేజ్ చేసినట్లయితే వాళ్ళు రెస్పాండ్ అవుతారు అండ్ డీటెయిల్స్ కూడా చెప్తారనమాట. శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో అవైతే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
చూపిస్తున్నారనమాట. సో శారీస్ కూడా ఏ ప్రైజెస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఎంత రేంజ్ వరకు సేల్ చేస్తున్నారు వీళ్ళు, అండ్ ఇంకా ఫ్యూచర్లో వీళ్ళు ఎలాంటి ప్రైజెస్లో మనకి అవైలబుల్గా తీసుకొస్తారు అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు అడుగుదాం వాళ్ళని. సో చెప్పండి అక్క, అంటే ఇప్పుడు శారీస్ ఏ రేంజెస్లో ఉన్నాయి?
హాయ్ అండి. శారీస్ అయితే మేము స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసామండి. సిక్స్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ లోపు ఉంటాయి మా దగ్గర శారీస్.
ఓకే ఓకే
ప్రజెంట్ అయితే చిన్న బడ్జెట్తోని స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే
సో ఇవి మాకు ఇలానే కంటిన్యూ అయ్యి ఫాలోవర్స్ పెరిగి తీసుకుంటే మేము ఇంకా పట్టు శారీస్ ఇవి కూడా అవైలబుల్ ఉండేటట్లు చూస్తాము.
షూర్. అంటే ఇంకా మనకి ముందు ముందు ఫంక్షన్స్ కానీ ఇంకా ఫెస్టివల్స్ మెయిన్ స్టార్ట్ అవుతాయి కదా, సో వాటికి సంబంధించిన అన్నీ కూడా ఎటువంటి ఫెస్టివల్స్కి మనం ఎలాంటి శారీస్ని ఇంట్రెస్ట్ చూపిస్తాం అనేవి వాటి గురించి కూడా తీసుకొస్తామని చెప్తున్నారు.
సో
చెప్పండి అక్క ఇప్పుడే.
సో ఇవైతే అండి, ఇవి సిక్స్ హండ్రెడ్ రేంజ్ నుంచి ఉన్నాయి. ఇందులో కలర్స్ ఏ కలర్స్ అంటే ఆ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే మా దగ్గర ఇప్పుడు ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
సో తర్వాత ఇవి ఇవి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్లో ఉన్నాయండి.
ఓకే
ఇవి అందులో వచ్చేసి ఇవన్నీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది బాగుంది చాలా.
పింక్
బార్డర్ పింక్ అంటేనే నాకు కూడా చాలా ఇష్టం.
పింక్ అంటే కొంచెం చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది
ఆల్రెడీ చెప్పాను కూడా నేను, పింక్ కలెక్షన్ నా దగ్గర బాగా ఉంటుంది అని.
ఫస్ట్ అట్రాక్ట్ అయ్యేదే పింక్.
సో అందులో ఇదొక కలర్ అండి, ఈ త్రీ కలర్స్.
ఇది డిజిటల్ ప్రింట్ లో బార్డర్ హైలైట్ చేసి.
ఓకే
ఓకే, ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ లో ఉన్నాయి.
ఓకే
అండ్ ఇవి కూడా కోటా టైప్ సారీస్. ఇది బ్లాక్ అండి.
ఓకే
బ్లాక్ అనేది అందరి ఫేవరెట్ కాబట్టి సో ఆల్మోస్ట్ అందరు లైక్ చేస్తారు. సో లేదు బ్లాక్ ఎస్ ఆహా లేదు, బ్లాక్ అనిపిస్తుంది, అంటే ఈ లైటింగ్ అలా అనిపిస్తున్నట్టుంది.
బ్లాక్ ఇది నావీ బ్లూ, బ్లాక్ ఏనా? నావీ బ్లూ ఓకే ఇది. బ్లాకేనా? ఓకే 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 ఓకే.
ఇది నేవీ బ్లూ, ఇది బ్లాక్. ఇది కొంచెం బ్లాక్ నేవీ బ్లూ రెండు
ఇందులో ఈ కోట
మిక్స్డ్ ఉంది అనుకుంటా.
షేడ్స్ మిక్స్.
ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇది
ఈ త్రీ కలర్స్ ఈ శారీస్లో ఉన్నాయి.
బాగుంది, ఇది బాగుంది.
అండ్ ఇవి కూడా తక్కువ రేంజ్ లో ఉన్నాయండి. ఇవి డోలాలో ఉన్నాయి.
ఇందాక మీరు చూస్తుంటే బ్లాక్ ఫస్ట్ చూపెట్టారు కదా, అరే బ్లాక్ ఉంది కదా అనుకున్నాను. మీరు నావీ బ్లూ అనగానే అరే ఉంది కదా ఇది కూడా అవైలబుల్ ఉంది అని.
ఇందులో ఇందులో బ్లాక్ కూడా అవైలబుల్ ఉందండి.
navy blue,
compulsory
చాలా బాగుంది.
black
compulsory ప్రతి కలర్స్ లో బ్లాక్ ఉండేటట్టు చూస్తాము.
ఇవి ఏ రేంజ్ లో ఉన్నాయి Prices?
and green.
ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ లో ఉన్నాయండి.
Okay okay okay
కూడా ఇవి మూడు త్రీ కలర్స్ ఉన్నాయి, green and navy blue and black.
okay
And ఇది కూడా డోలాలోనే, ఇది కూడా రేంజ్ అంతే ఉన్నాయండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ లో ఉన్నాయి.
డోలానే
ఓకే
సో ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది మొత్తం.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి,
smooth
అవును, టచ్ చేస్తే తెలుస్తుంది.
ఒకసారి కట్టుకుంటే. అండ్ ఇదొక వన్ మోర్ సెట్ Rohini అయి పక్కకు పెట్టు.
silk Kota,
ఇదొక
పక్కకు అట్లా పెట్టేసేసుకోండి, తర్వాత మళ్ళీ.
అండ్ ఇది కోటాలో ఉంది,
silk Kota.
Silk కోట. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా చా శారీస్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అండి ఇవి మూడు.
ఓకే, ఒకసారి పిక్ తీసుకో, రన్నింగ్ లోనే పిక్ తీసేసుకోండి. ఓకే, వీడియో రన్ అవుతుందా? ఓకే
ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. అండ్ ఇందులోనే ఇప్పుడు ఈ మధ్యన కలంకారీ ప్రింటెడ్లో చాలా ఫ్యాషన్ ఉన్నాయండి. ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి, తక్కువ కాస్ట్లో ఉన్నాయి. మేము అందరికి తగ్గట్టు తక్కువ కాస్ట్లో నుంచి స్టార్ట్ చేసాము.
ఓకే
ఇందులో ఇదొక కలర్ అండి, ఇది థౌజండ్లో ఉన్నాయి.
ఓకే
ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ కూడా మీకు చూడడానికి చాలా స్మూత్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ ఉంటుంది, ఎట్లా యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
ఇది మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు,
okay, rough and tough గా.
rough and tough.
రఫ్ అండ్ టఫ్గా ఉంది.
ఇది కూడా అంతే,
ఇది కూడా అంతే. ఇందులో కట్ వర్క్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓ బాగుంది ఇది కూడా.
బార్డర్
ఇది పళ్ళు అండి,
అన్ని విత్ బ్లౌజెస్ ఉన్నాయి కదా?
విత్ బ్లౌజెస్,
విత్ బ్లౌజ్ ఉన్నాయండి. ఈ శారీ మొత్తం కట్ వర్క్ వచ్చిందండి. నెక్స్ట్ అందరికీ ఇష్టమైంది జార్జెట్ అండి. జార్జెట్ అంటే చాలా మంది లైక్ చేస్తారు.
అవును
సో అది కట్టుకోవడానికి కూడా మనకు ఈజీగా ఉంటుంది అండ్ క్యారీ ఈజీ క్యారీ చేయొచ్చు,
గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది,
అవును.
గ్రాండ్ కూడా ఉంటుంది. ఇందులో ఇది కూడా టూ కలర్స్ అండి ఇందులో
easy to carry.
ఓకే, ఇది ఏ రేంజ్ లో ఉన్నాయి ప్రైజెస్?
జార్జెట్లో. ఇది త్రీ థౌజండ్లో ఉంది
ఓకే ఓకే,
రెండు. నెక్స్ట్ మన దగ్గర ఇదొక
Raw mango sari, మంచి బ్యూటిఫుల్ పింక్ బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది ఇందులో.
బాగుంది.
పట్టు టైప్ ఉంటుంది, మీకు లైట్ వెయిట్ ఉంటుంది ఇది.
ఓకే, ఇంత సాఫ్ట్ గా చాలా బాగుంది. నీట్ గా కూడా వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది ఇది. అంటే ఇవి ఎట్లా hand made or power power loom అవి?
బ్లౌజ్ చూపిద్దామా? హ్యాండ్ హ్యాండ్లూమ్.
పవర్లూమ్ హ్యాండ్మేడ్ ఇవి.
పవర్
అవునా?
హ్యాండ్లూమ్స్ హ్యాండ్లూమ్స్ అంట.
ఓకే, పవర్ లూమ్ తెలిసిపోతుంది, అది షైనింగ్ తెలిసిపోతుంది
క్లాత్.
షెల్లింగ్ కొంచెం
క్లాత్. అవును, అదే ఆ, ఈ ఫినిషింగ్ ఇది నీట్ గా రావడం అనేది హ్యాండ్లూమ్ లోనే వస్తుంది అనమాట పవర్ లూమ్ కంటే.
సో ఇది హ్యాండ్లూమ్ శారీ అండి.
బ్లౌజ్ ఏమైనా చూపిద్దామా?
ఇది ప్రైజెస్ ఎంత అన్నారు అక్క?
ఇది five thousand
Five thousand. Okay, running blouse ఉంది కదా అది.
ఉంది. నెక్స్ట్ లావెండర్ కలర్ అండి, మట్కా జ్యోతి.
అంటే ఉన్న స్టాక్ వరకు మేము ఇప్పుడు చూపెట్టడానికి ట్రై చేస్తున్నామండి. మళ్ళీ అక్క వాళ్ళు రీస్టాక్ చేసినప్పుడు ఆ, ఒకసారి పిలుస్తా అన్నారు. అప్పుడు మళ్ళీ మీకు ఇంకా ఏవేవి అవైలబుల్గా ఉన్నాయి వాటి గురించి కూడా నేను చూపిస్తాను. ఉన్న అంటే ఇప్పుడు ప్రెజెంట్గా అక్క వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్న వాటి గురించి చూపిస్తున్నారు అనమాట. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే ఇన్స్టాలో మీరు పింక్ చేయండి.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి, ఒకటి mehndi green and lavender.
Okay
ఇది పళ్ళు.
ఓకే, ఇది కూడా బాగుంది. ఇది మట్కా జూట్ అన్నారు కదా, వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
అవును,
ఇది అరౌండ్ ఫోర్ ఉన్నాయి.
Four thousand. Okay,
ఇది మంచి రన్నింగ్ కలర్ ఇప్పుడు
ఇది మీకు లుక్
అవును, లావెండర్, పేస్టల్ కలర్స్, లావెండర్.
లావెండర్. night అయితే చాలా బాగుంటుంది.
అవును,
మీకు లుక్ కూడా బాగుంటుంది.
ఇది పళ్ళు,
ఓకే,
ఇది ఓన్లీ సింగిల్ పీస్ అండి, నాది బ్లూలో సింగిల్ పీస్. ఇది కూడా ఇంకా మట్కా టైప్ ఉంటుంది,
మట్కా జూట్, జూటే కదా ఇది కూడా
ఇది జుట్టే
చాలా బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా
బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. మంచి నావీ బ్లూకి గోల్డ్ జరీ వచ్చింది కదా, సో ఆ షైనింగ్ బాగా కనిపిస్తుంది అనమాట.
బాగుంది. ఇది కూడా ఫైవ్ థౌసండ్ చేంజ్ ఉన్నది.
ఓకే, బూటీ కూడా నీట్ గా వచ్చింది మంచిగా, ఫ్లవర్స్.
ఇది వచ్చేసి పటోలా శారీ అండి. ఇది పళ్ళు. ఇప్పుడు పటోలా కూడా నడుస్తున్నాయి కదా, సో ఇది కూడా కొంచెం ట్రెండింగ్లో ఉంది ఈ పటోలా కూడా. సో ఇందులో హెవీ కాస్ట్లో ఉన్నాయి అంటే నార్మల్ రేంజ్లో ఉన్నాయి.
ఓకే
మేము ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్లో తీసుకొచ్చాము.
ఓకే, బేసిక్ రేంజ్ నుంచి స్టార్ట్ చేశారు.
యా,
ఓకే
అండ్ ఇది కూడా మట్కా జూట్. ఇది ఒక కలర్,
ఓకే, బాగుంది ఇది కూడా, baby pink.
baby pink, baby పింక్లో ఉంటుంది.
Pink
ఇంకా చాలా బాగుంటుంది కలర్.
దీని ప్రైస్ ఎంతకా?
ఇది same.
సేమ్ అవి five thousand change.
Same five thousand.
Organza
ఇది ఆర్గంజా అండి. ఓన్లీ సింగిల్ కలర్ ఉంది, colours available లేవు ప్రెసెంట్ అయితే.
Okay okay ఓకే,
only single colour ఉంది ఇది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఓకే, బాగుంది ఇది. ఇది ప్రైస్
five
ఇది అంతే ఫైవ్.
ఫైవ్.
five
so ఇవన్నీ కూడా కొంచెం ప్రైసెస్ కొంచెం budget ఫ్రెండ్లీలో అండ్ కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకోవాలి అనుకున్న వాళ్ళకు ఇవి బాగుంటాయండి.
budget friendly
నెక్స్ట్ అండి ఇది టిష్యూ అండి.
tissue
ఇప్పుడు టిష్యూ కూడా బాగా నడుస్తుంది కదా, సో మేము తక్కువ రేంజ్లో కొంచెం బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో
అవునవును, రన్నింగ్ లో ఉంది ఇప్పుడు బాగా.
grand grand look కోసం
కొంచెం గ్రాండ్ లుక్ కావడానికి తీసుకున్నాం ఇది.
ఓకే,
ఇది తక్కువ.
ఇది కూడా ఎంత ఉంది ప్రైస్? ఇది Four change.
అంతే ఫోర్ చేంజ్ ఉందండి.
Okay, అంటే ఇంకా నారాయణపేట అంటారు కదా, కాటన్స్ అట్లా ఉంటాయి కదా అక్క?
నెక్స్ట్ గద్వాల్ పట్టు ప్లాన్ చేస్తున్నాము.
ఓకే.
నెక్స్ట్ గద్వాలు, వెంకటగిరి,
తర్వాత పట్టు డ్రెస్ మెటీరియల్స్ కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం. ఆల్రెడీ మంగళగిరి పట్టు స్టాక్ అయిపోయింది.
ఓహో, అవును, మీరు ఒక రీల్ చేశారు కదా, చూసాను చూసాను, చాలా బాగుంది.
అసలు ఇట్లా తేగానే ఫస్ట్ ప్రిఫరెన్స్ అసలు స్టాక్ అయిపోయిన తర్వాత చేసినాం. అది ఫస్ట్ చేద్దాం అనుకున్నాం, ఆ డ్రెస్ వేసుకొని మేము చేద్దాం అనుకున్న రీల్ మేము డ్రెస్ వేసుకొని వీడియో చేసే లోపు స్టాక్ అయిపోయింది అది.
సో చాలా బాగుందండి మీరు. అయ్యా, యాక్చువల్లీ అక్క వాళ్ళది ఇన్స్టా చెప్పాను కదండి, ఐడి నేను పోస్ట్ చేశాను, అందులో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా. సో డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి. అక్క వాళ్ళు ఒక రీల్ చేశారనమాట, నేను దానికి ఇంప్రెస్ అయ్యాను. అంటే సేమ్ కలర్ కాంబినే సేమ్ కలర్ లో సారీ డ్రెస్ డ్రెస్సెస్ లో ఇద్దరు కలిసి ఒక మంచి రీల్ చేశారు. మీరు ఒకసారి అది కూడా చెక్ చేయండి, ఫాలో అవ్వండి. ఇంకా ఫ్యూచర్ లో కూడా మంచి మంచి శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ మీకు చూపెట్టడానికి ట్రై చేస్తారు. So please support us. Okay, thank you అండి, thank you so much.
Thank you thank you so much.
మీకు ఏవైనా నచ్చినట్లయితే ప్లీజ్ అండ్ పింక్ చేయండి, అంటే సపోర్ట్ చేయండి అక్క వాళ్ళకు.
సపోర్ట్ చేయండి మాకు.
మంచి ప్రైజెస్లో మీకు ఇంకా కావాలి అనుకుంటే కూడా ఏవి
రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే కూడా అడగచ్చు,
యా రిక్వైర్ మీ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని కూడా అక్క వాళ్ళు మీకు తీసుకురావడానికి ట్రై చేస్తారు.
ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో కూడా
కూడా తెస్తాం.
యా ఓకే.
తీసుకొచ్చి ఇస్తాము.
సో అంటే ఇవి ఒక్కటే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఈ కొన్ని మాత్రమే చూపెట్టగలిగారు. సో మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు నేను మళ్ళీ ఒకసారి వస్తాను, వచ్చి అన్ని ఇంకేమి ఉన్నాయి అనేది కూడా మీకు చూపెట్టడానికి నేను ట్రై చేస్తాను. Thank you అండి, thank you so much.
Thank you so much.
Hi Renu. నిన్న రాఖీకి అటు ఇటు వెళ్ళి వచ్చేసరికి అలసిపోయాము. నిన్న నిన్న నేను ఎమ్మటే జర్నీ మళ్ళీ అటు వచ్చి ఇక్కడ రాఖీ కట్టేసి అటు వచ్చేసాం.
అవును, నైట్ అస్సలు
ఏంటి నేను ప్రసాదం తీసుకురాలేకపోయాను.
అవునా?
సో నేను ప్రసాదం పక్కన పెట్టేశాను.
ఓహో, నేను నైట్ అడిగాను, నేను నాకు ప్రసాదం తీసుకురాలేదని.
నేను పంపిద్దామని అనుకున్నాము, ఈ లోపు మళ్ళీ రాఖీ అని చెప్పేసి అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి ఇక లేట్ అయిపోయింది.
ఓకే ఓకే. సో అంటే స్కూల్లో వర్క్ ఫినిష్ అయిపోయిన తర్వాత మేము స్టార్ట్ అయిపోయామండి, ఇంటికి వెళ్ళిపోదాం అన్న మూడ్లో ఉండే. సో అన్నయ్య కాల్ చేశారు, ఎక్కడున్నారమ్మా, నైట్ సరిగ్గా మాట్లాడలేదు కదా, వీలైతే వస్తారా అని చెప్పేసి అడిగితే వచ్చామండి. అన్నయ్య వాళ్ళని కలిసేసి వెళ్దాం అనుకుని ఇంకా. సో వచ్చేసరికి అన్నయ్య వదిననేమో ఇలా
గోరింటాకు నిన్న మేము రాఖీ కట్టడానికి వెళ్ళినప్పుడు అమ్మ తీసుకొచ్చింది.
కుక్ చేసి పెట్
ఆల్రెడీ మేము మొన్న అక్కడికి వెళ్దామని చెప్పేసి కోసి పక్కన పెట్టాము.
ఓకే
ఇక మళ్ళీ మేము అనుకోకుండా వెళ్ళకుండా ఇక్కడే వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సి వచ్చింది.
ఓకే.
ఇక నేను వస్తున్నా అంటే ఇక అమ్మ నాన్న తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. వచ్చేటప్పుడు గోరింటాకు చింత చిగురు తీసుకొని వచ్చింది. సొరకాయ గోరింటాకు చింత చిగురు. ఇప్పుడైతే సొరకాయ పులుసు చేస్తున్నా. ఆల్రెడీ చింత చిగురు పప్పు చేసేసాం, మార్నింగే అయిపోయింది.
ఓకే.
ఇక నీకు కూడా కొంచెం గోరింటాకు పెడదామని కవర్లో పెట్టి పక్కన పెట్టేసా.
ఓ అన్నయ్య చెప్పారా అయితే నేను వస్తున్నా అని?
ఎక్కువే పంపిస్తుంది, ఇక కొంచెం ఎక్కువ పంపిస్తుంది. ఇక నువ్వు పెట్టుకున్నాను పెట్టుకొని కింద కవితక్క వాళ్ళు కానీ ఎవరన్నా వస్తూ ఉంటారు కదా ఇవి అని నా ఎక్కువ నాకే తీసుకొచ్చేసింది కవర్ నిండా.
ఓకే ఓకే.
బాగా పండింది ఇంటి దగ్గర చెట్టు.
సూపర్ సూపర్. నైట్ అసలు అంతసేపు ఉన్నా కూడా అంటే మాట్లాడుకున్నంత టైం లేకుండే, అందరం ఉన్నాం కదా, గందరగోళంగా అయి ఉండే.
టైం లేదు.
సో ఈసారి రాఖీ అండి, నిజంగా ఎవరు చెప్పారో కానీ వన్ థర్టీ అనేసరికి అదే టైంని ఫాలో అవ్వడానికి చెల్లెళ్ళు ఈసారి ఫస్ట్ టైం నాకు తెలిసి అందరు ఇబ్బంది పడి ఉంటారు.
అవును అవును మా ఒక నైట్ వెళ్ళినా మార్నింగ్ కట్టి ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేసేవాళ్ళు.
ఫుల్
కానీ మార్నింగ్ కట్టకూడదు, మధ్యాహ్నం టైంలోనే కట్టాలి అంటే అసలు నైట్ మేము వచ్చేటప్పుడు ఫుల్ వర్షం, ఫుల్ ట్రాఫిక్, అసలు ఇక్కడ రాఖీ కట్టాలని
అవును, నిన్న మేము కూడా ఫుల్ ట్రాఫిక్ లో స్ట్రక్ అయిపోయినాం వదిన సికింద్రాబాద్ దగ్గర. దాదాపు నాకు తెలిసి త్రీ అవర్స్ అయి ఉండొచ్చు. మేము ఓన్లీ ట్రాఫిక్ లోనే అక్కడే ఆగిపోయినాం.
బాగా పండింది గోరింటాకు. నేను కూడా ఇంటి దగ్గర కొమ్మ తీసుకొచ్చేసా.
ఓకే
సేమ్ ఇదే ఇదే నెలలో ఇదే టైంలో చాలా పెద్దగా అయిపోయింది.
ఓకే, బాగా వండుతుందా వదిన ఇది?
ఎదురంగా వాళ్ళు కోసుకున్నారు, ఎదురంగా వాళ్ళు కోసుకున్నారంట. మేము మొన్న వెళ్ళినప్పుడు లేదు ఆకు.
ఓకే
ఇంకా గోంగూర ఉన్నది కొంచెం తెచ్చుకుని అది కూడా మొన్న పచ్చడి అయితే చేసాము, గోంగూర పచ్చడి.
ఓకే.
పోయాయి మీతో మాట్లాడుతూ.
అయ్యో ఆనియన్స్ మాడిపోతున్నాయి.
ఇప్పుడైతే సొరకాయ ముక్కలు పొడుగ్గా కట్ చేసిన సొరకాయ ముక్కలన్నీ అయితే వేసుకోవాలి.
సొరకాయ పులుసు చేస్తున్నారు.
కూర కన్నా ఎక్కువ పులుసు తింటాం మేము బాగా ఇష్టంగా. ఆయిల్ వేసేసి స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. నేను ఎక్కువ ఇదే దీంట్లోనే వండుతా.
అవునవును.
కొంచెం జీలకర్ర వేసి ఉల్లిగడ్డలు వేసా, పచ్చిమిర్చిలు ఒక రెండు, ఇవి ఈ సొరకాయ ముక్కలు మంచిగా ఆయిల్లో మగ్గాలి.
ఓకే.
అటు పక్క టీ పెట్టా, రెండోసారి టీ పెట్టేసాను. నాకు టీ కావాలంటే ఇటు వస్తుంది. ఒక నిమిషం, ఇది ఇట్లా వస్తుంది ఏంటి, ఇక్కడ వస్తుంది కదా.
సో ఆల్మోస్ట్ సొరకాయ పులుసు అయిపోయింది.
సొరకాయ ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసి మగ్గిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గిన తర్వాత కొంచెం చింతపండు రసం పోసేసుకొని అలా పులుసులా చేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుంటే మనకి సేమ్ చేపల పులుసు లాగా ఎగ్ పులుసు లాగా ఉంటుంది.
ఓకే,
కొంచెం జీరా పౌడర్ వేస్తే ఇంకా బాగుంటుంది.
జీరా పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది అసలు. నేను కూడా ఆల్మోస్ట్ అంటే పులుసు కర్రీస్లలో జీరా పౌడరే యూజ్ చేస్తా.
ఇలా వేస్తే ఇలా పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకుంటే మనకి బాగుంటాయి పులుసులోకి సాంబార్ లాగా. ఇంకా మనం నార్మల్ కూర చేసుకోవాలనుకుని ఇలా పొడుగు పొడుగు ముక్కలు కట్ చేసేసి సేమ్ నూనెలో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి సొరకాయ ముక్కలు వేసి టమాటా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉప్పు కారం వేసి చేసినా మస్తు ఉంటుంది.
ఓకే ఓకే
అంటే చిన్నగా కట్ చేయకుండా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. సొరకాయ పులుసు కంప్లీట్ అయిపోయేలోపు మళ్ళీ ఇక్కడ మెంతికూర టమాటా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నారు.
మెంతి కూర టమాటా బాగుంటుంది. పప్పు మెంతి పరోటా కూడా బాగుంటుంది, ఆలు పరోటా లాగా మెంతి టమాటా.
అవును, ఆలు పరోటా. అవును, అసలు మీరు వాడినంతగా టమాటా ఎవ్వరు వాడరు వదిన.
అసలు టమాటా లేకపోతే మా ఇంట్లో ఏదో పోగొట్టుకున్నట్టే ఉంటుంది నాకైతే. అసలు యోధాకి మెయిన్, నేను ఆనంద్ కొంచెం ఉండగానే యోధాకైతే ప్రతి దాంట్లో టమాటా వేయాల్సిందే.
ఓకే
ఎక్కువ టమాటా, అలానే పులుసులు ఎక్కువ తింటుంది యోధ. నాకేమో ఫ్రైలు ఇష్టం, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని దోసకాయ టమాటా, ఆలుగడ్డ టమాటా.
ఓకే ఓకే.
నాన్ వెజ్లో కూడా మరీ పులుసు పులుసు తినను నేను, ఫ్రై లాగా తింటా. ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు తప్పదని తినేస్తా. మా అమ్మ చేసిన పులుసు ఒక్కోసారి తిన్ను,
అదే అదే. ఓకే
చేపల పులుసు ఒకటి పులుసులా తింటా కానీ తలకాయ ముక్కలు చికెను పులుసు పులుసు ఉంటే అస్సలు తిన్ను.
ఓకే ఓకే.
ఫస్ట్ అలా అలవాటు అయిపోయింది ఇక.
<laughs> సో ఇదండి ఈరోజుతోటి వ్లాగ్ ఇలా సమాప్తం.
నిన్న ఆంటీ చేసింది బాగుంది. మెంతికూర వేసేసి టమాటా ఏంటి కొత్తిమీర వేసేసి టమాటా పచ్చడి చేసింది, గారె వస్తుంది.
అవును, చాలా బాగుంది.
నేను రేపు చేస్తా,
ఓకే.
నేను మెంతికూర వేసి చేస్తా రేపు టమాటా పచ్చడి. మొన్న పుదీనా పచ్చడి చేద్దామంటే ఎండుమిర్చి లేవు, పుదీనా మొత్తం వాడిపోయింది.
అయ్యయ్యో.
మొన్న నిన్న బయటకు వెళ్ళి తీసుకొచ్చా, పుదీనా పచ్చడి చేస్తా. పచ్చళ్ళు ఎక్కువ తింటా, ఎన్ని కూరలున్నా కొంచెం పచ్చడితో తినాల్సిందే, కాలు వలగాల్సిందే, కాళ్ళ క్రీమ్ రాయాల్సిందే.
<laughs>
అని పచ్చళ్ళు ఎక్కువ తినొద్దంట, అసలు ఏ పచ్చడి తినొద్దంట.
అవును.
పచ్చళ్ళు కొంచెం ఉప్పు ఎక్కువ వేయటం వల్ల మనకు తెలియకుండా బీపీ పెరిగిద్దంట.
<laughs>
ఒక వన్ మంత్ అయితే ఏం తిన్నా నేను టమాటా పచ్చళ్ళు ఇవన్నీ, బీపీ ఎక్కువ ఉందని.
ఓకే.
ఇప్పుడు అన్నీ ఒక నెలలో కరెక్ట్గా పాటించేసరికి బీపీ కంట్రోల్ అయిపోయింది, ట్యాబ్లెట్ వేసుకోవట్లేదు.
ఓకే.
మెయిన్ నిద్ర లేకపోవటం వల్ల, మళ్ళీ టైంకి టైం ఫుడ్ తినకపోయినా, ఎక్కువ అలసిపోయినా కూడా మనకు తెలియకుండా బీపీ వస్తుందంట.
ఓకే. వాటర్ కూడా బాగా తీసుకోవాలి వదిన, వాటర్ బాగా తాగాలి ఎప్పుడైనా.
నేను పచ్చళ్ళు బాగా తిన్నా, పచ్చళ్ళ వల్ల వచ్చింది. అసలు ఎప్పుడు లో బీపీ ఉంటుంది నాకు, పచ్చళ్ళ వల్ల బాగా వచ్చేసింది.
చెక్.
ఇప్పుడు పచ్చళ్ళు పెట్టట్లేదు, ఛానల్ ఉన్నా.
సో అదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇలా ఈరోజు మొత్తం ఇలా గడిచిపోయిందనమాట. మళ్ళీ నేను ఇంకొక వీడియోతోటి రేపు కలుద్దాం. బాయ్.